ఆరారా కౌగిలి చేయ. మనోహర ప్రాణేశ విను నీవు, ప్రాణేశ విను నీవు పరగారములదేను. ప్రాణేశ
వినవయ్యా పరగారములనేను.
ప్రాణేశ వినవయ్యా, ప్రాణేశ వినవయ్య పరగారములదేను.
ప్రాణేశ వినవయ్యా అసురేంద్ర వినుమా.
న్యాయంబుగాదయ్యా, న్యాయంబుగాదయ్యా అసురేంద్ర వినుమా.
న్యాయము కాదయ్యా అసురేంద్ర వినుమా.
మనోహర, నీవు త్వరగా వెళ్ళి రామచంద్రులను తీసుకువచ్చి కాళికాదేవికి బలిహారం ఇస్తానంటున్నావు, కానీ ఇది నీకు న్యాయము కాదు. ఎవ్వరో చెప్పిన మాటలకు చెవులొగ్గి అక్కడికి వెళ్తానంటున్నావు.
న్యాయము కదా.
రఘురామచంద్రుడు భగవంతుడు, అక్కడికి వెళ్ళకూడదు. న్యాయంబుగాదయ్యా, న్యాయంబుగాదయ్యా అసురేంద్ర వినుమా.
తెలియాలో రాముల న్యాయము కాదయ్యా అసురేంద్ర వినుమా.
తెలియలో రాములా తెలియలో రాములా కటకునా తెచ్చేదా. తెలియలో రాములా తెలియలో రాములా కటకునా తెచ్చేదా. వలదంటూ నా తోడ వాదించారాకే.
అయ్యా హే.
వలదంటూ నా తోడ వలదంటూ నా తోడ వాదించారాకే.
వరదచ్చు నా తోడా వాదించరాకే.
మర్దంగి, ఇప్పుడే వెళ్ళి రామలక్ష్మణ పట్టుకొని వస్తాను. నాతోని వలదాన్ని వాదించుతున్నావు. భార్యమై ఉండి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు శుభం కోరాలి. నా భర్త వెళ్ళిన పని విజయంగా తిరిగి రావాలని భార్య శుభం కోరుకోవాలి. వాదం పెట్టుకుంటున్నావు, వలదని వాదించుతున్నావు నాతో.
కాదు నాదా, నీ ఒక మంచి కార్యానికి వెళ్తానంటే నేను దీవించి పంపిస్తాను, కానీ నీ వెళ్ళకూడని పనికి వెళ్తున్నావు. ఓ ఆ భగవంతుడు ఎలాంటి వాడు తెలుసా? మత్స్య రూపము దాల్చి, మత్స్య రూపము దాల్చి మరి సోమకుని త్రుంచేను.
మత్స్య రూపము దాల్చి మరి సోమకుని త్రుంచే.
మత్స్య రూపము దాల్చి, మత్స్య రూపము దాల్చి మరి సోమకుని త్రుంచే.
అచటికి వలదయ్యా, అచటికి బోవలదు అసురేంద్ర వినుమా.
చతుర్వేదములు బ్రహ్మ
తెచ్చి వేదములు బ్రహ్మ, తెచ్చి వేదములు ప్రముఖ ఇచ్చినాడయ్యా. మనోహర, సోమకాసురుడనే రాక్షసుడు బ్రహ్మదేవుని వద్ద ఉన్నటువంటి ఐదు వేదాలు, ఆ ఐదు వేదాలను వల్లించి ఆ ఐదు వేదాల్ని బ్రహ్మదేవుడు తలయందు పెట్టుకుని నిద్రపోతున్నాడు. ఆ నిద్రపోయే సమయంలో ఇదే మంచి తరుణం అనుకుని సోమకాసురుడనే రాక్షసుడు ఆ ఐదు వేదాల్ని అపహరించుకొని ఆ ఐదు వేదాల్ని మృంగి సముద్రంలో దూరాడట.
ఆ
సముద్రంలో దూరితే మరి వేదాలు లేనిది ప్రపంచం ఎలా జరుగుతుంది, ప్రపంచం ఎలా ఉత్పన్నం అవుతుంది అని సురది ముప్పది మూడు కోట్ల దేవతలందరూ వెళ్ళి ఆ వైకుంఠ వాసునికి మొరబెట్టుకుంటే ఆ వైకుంఠ వాసుడు దీర్ఘంగా ఆలోచించి వాడికి దేనితో చావు లేదు, చేప మత్స్యమనగా చేప, చేపవతారం ఎత్తి వెన్ను పైన పెద్ద ముళ్ళు గావించుకొని ఆ సముద్రంలో దూరి ఆ సముద్రంలో ఉన్నటువంటి సోమకాసురుడనే రాక్షసుని ఆ ముళ్ళు చేత చీరి చంపి వాని కడుపులో ఉన్నటువంటి ఐదు వేదాలు మృంగితే అందులో ఒక వేదం అరిగిపోయిందట. నాలుగు వేదాలు తీసుకువచ్చి మళ్ళీ బ్రహ్మకు అందించాడు. అలాంటి అవతార పురుషుడు రఘురామచంద్రుడు. తెచ్చి వేదములు ప్రముఖ, తెచ్చి వేదములు ప్రముఖ ఇచ్చినాడయ్యా.
చతుర్వేదములు బ్రహ్మ
అలాంటి అవతార పురుషుడు రఘురామచంద్రుడు వైకుంఠవాసుడు.
ఆ
విన్నావా? సోమకాసురుడి కన్నా నీవు బలవంతుడవా?
మత్స్య రూపమా?
వద్దు.
మత్స్య రూపం మనగా, మత్స్య రూపం మనగా మరి ఏమి లక్షణము?
మరి ఏమి లక్షణమే?
మత్స్య రూపం మనగా, మత్స్య రూపం మనగా మరి ఏమి లక్షణమే?
మరి ఏమి లక్షణమే?
మచ్చమనగా నాకు, మచ్చమనగా నాకు తుతమే తెలియా.
నాకు తుచ్చమే తెలియా.
మాతాయి మత్స్య రూపం నాకు ఒక లెక్క. ఛీ! ఇలా పైన మనలేక జలదులో తిరిగేటి ఒక జలచరము. ఆ జలచరం అనగా మత్స్యం అవతారము, చాపావతారం వేసుకున్నటువంటి నారాయణుడు నాకు ఒక లెక్క. అది నాకు తుచ్చము తుచ్చము.
తుచ్చమంటున్నావా? భగవంతా, ఇదిగో స్వామి, కూర్మ రూపము దాల్చి, కూర్మ రూపము దాల్చి కొండ వీపున మోసే, కూర్మ రూపము
రూపముదాల్చి కొండవి పునమోసే.
కూర్మ రూపము దాల్చి, కూర్మ రూపము దాల్చి కొండ వీపున మోసే
కొండ
పేర్మితో సురలాను పేర్మితో సురలాను పెంపొందా చేసే
సురలను పెంపొందజేసే.
ప్రేమతో సురలాను పెంపొందా చేసే.
సురలను పెంపొందజేసే.
చాలు, బాగా కొట్టవా, చప్పుడు బాగా అవుతుంది. చూడు, కూర్మ రూపము దాల్చి కొండ వీపున మోసినటువంటి భగవంతుడు.
ఆ
సురది ముప్పది మూడు కోట్ల దేవతలు ఒక ప్రక్కకు, అరవది ఆరు కోట్ల రాక్షసులు ఒక ప్రక్కకు. ఆ రాక్షసులు ఈ దేవతలు ఇద్దరు అక్క చెల్లెళ్ళ కొడుకులు. పెద్ద ఆమె కొడుకులేమో రాక్షసులు, చిన్నామె కొడుకులేమో దేవతలు. వీళ్ళందరూ కలిసి ఏం చేశారు? సముద్ర మదనం గావించారు. క్షీరసాగరం. ఆ క్షీరసాగరాన్ని మదించడానికి ఏమేం కావాలి? కవ్వం కావాలి, త్రాడు కావాలి.
ఆ
అంటే ఆ కవ్వానికి బదులుగా మందరాగిరి పర్వతాన్ని ఒక గుట్టని తీసుకువచ్చి ఆ సముద్రం మధ్యలో పెట్టారు. వాసుకి అనే సర్పాన్ని తీసుకువచ్చి త్రాడుగా చేసి తోక దిక్కేమో దేవతలు, తల దిక్కేమో రాక్షసులు బట్టి ఆ సముద్ర మదనం చేస్తున్నప్పుడు ఈ మందరాగిరి పర్వతం ఆ క్షీరసాగరంలో మునుగుతుంది. అప్పుడు దేవతలందరూ ఆ వైకుంఠ వాసుని వేడుకున్నారు, అయ్యా మరి ఈ మందరాగిరి పర్వతం క్షీరసాగరంలో మునిగిపోతుంది, మరి దీన్ని ఎలా చేయాలి అంటే, అప్పుడు ఆ మహావిష్ణువు పెద్ద గుట్ట అంత తాబేటి అవతారం ఎత్తి ఆ మందరాగిరి పర్వతం క్రింద చొరబడి తన వీపు పైన ఆ మందరగిరి పర్వతాన్ని ఆపాడు. ఆ మందరగిరి పర్వతాన్ని ఆపితే ఆ క్షీరసాగరంలో కొన్ని వస్తువులు పుట్టావి. అమృతం పుట్టింది, విషము పుట్టింది. విషాన్నేమో శంకరుడు హరించాడు, అమృతాన్నేమో దేవతలకు అర్పితం చేశాడు. అలాంటి ఆ తాబేటి అవతారం ఎత్తి ఆ కొండను కొండను వీపున మోసినటువంటి ఆ భగవంతుని తీసుకురావడానికి నీ సాధ్యమవుతుందా? పేర్మితో సురలాను పేర్మితో సురలాను పెంపొందా చేసే.
మాతాయి
సురలను పెంపొందజేసే.
విన్నావా? అలాంటి భగవంతుడు నీ చేతికి చిక్కడు, నీ సాధ్యం కాదు.
కూర్మ రూపం మనగా కూర్మ రూపం మనగా కోమలి అది అంతా.
కుర్మ రూపం అనగా కోమాలి అది ఎంత.
కూర్మ రూపం మనగా కోమలి అది అంతా.
కుర్మ రూపం అనగా కోమాలి అది ఎంత.
దరిలో నొకరవుతూ దరిలో నొకరవుతూ తనులు సంగమునా.
దరిలో
దరిలో నొకరగు తగును సందమునా.
యాప మంటలు తెస్తాను శ్రీపతి అల్ల పుల్లలు వేసుకునే తను కను
కూర్మావతారం ఎత్తి కొండ విపున మోసిన నవే ఒక రౌతు నా కాలుకు రౌతు తగిలినట్టు.
దారి వెంట వెళ్తుంటే నీ కాలికి రౌతు దాకిన చందమనప.
చిన్నాగది
మనోహర వరహ రూపము దాల్చి వరహ రూపము దాల్చి వలనొప్ప కనకాసు
వరహ రూపము దాల్చి వలనొప్ప కనకాసు.
వరహ రూపము దాల్చి వరహ రూపము దాల్చి వలనొప్ప కనకాసు
వరహ రూపము దాల్చి వలనొప్ప కనకాసు.
కరమున బట్టియు కరమున బట్టియు ఖండించి వేసే.
చేసే
మనోహర కనకాక్షుడనే రాక్షసుడు ఈ తొమ్మిది కాండముల భూమిలో ఒక కాండం భూమిని తీసుకుని వెళ్ళి సముద్రంలో కలిపాడు. మీరు ఇత్తలే అల్లరి చేస్తారా? మేము ఇత్తలే వర్లకుంటా పోవాలా?
మంచిగానే విన్నారు కానీ
మంచిగా విను, లొల్లి పెట్టకు.
వాళ్ళు చిన్న చిన్న యాప కొమ్మలు పట్టుకొచ్చే వరకు లొల్లి పెట్టింది.
యాప కొమ్మతోని ఇదంతా పుట్టింది, యాప కొమ్మతో పుట్టింది ఇదంతా.
అది
కనకాక్షుడనే రాక్షసుడు ఈ భూమి ఉండకూడదు అని మదగర్వము చేత వరగర్వము చేత నా అంతటి బలవంతుడు ఉన్నాడా లేడా ఈ ప్రపంచంలో చూడాలి అని వాడు వరగర్వము చేత ఈ నవఖండ పృథివిలో ఒక కాండం భూమిని తీసుకుని వెళ్ళి అమాంతము సముద్రంలో కలిపాడు. కలిపితే దేవతలందరూ వెళ్ళి ఆ వైకుంఠ వాసునికి మొరబెట్టుకుంటే, అయ్యో ప్రపంచం పుట్టనుంది పెరగనుంది, వాడు ఒక కాండం భూమి తీసుకొని వెళ్ళి సముద్రంలో కలిపాడు అని వానికి జలస్తంభన అనే మంత్రం వచ్చు, సముద్రంలో కలిపాడు. అప్పుడు దేవతలందరూ వెళ్ళి వైకుంఠవాసుని వేడుకుంటే వైకుంఠవాసుడు బాగా ఆలోచించి వానికి దేని చేత చావులేదు, బ్రహ్మ ఇచ్చినట్టు వరం చేత వరగర్వ ప్రేరితుడై వరగర్వం చేత అలాంటిగా చేశాడు అని బాగా దీర్ఘంగా ఆలోచించి వానికి దేని వల్ల చావు ఉంది, పంది కూర వల్ల చావు ఉంది అని తెలుసుకొని ఒక పెద్ద పందవతారం ఎత్తి ఆ సముద్రంలో దూరి ఆ కనకాక్షుడనే రాక్షసుని ఆ పంది కూర చేత చంపి భూమిని ఎప్పటి వలె గావించాడు. మరి అంతటి బలవంతుని అలాంటిగా చంపాడు, మీరు అక్కడికి వెళ్తానంటున్నారు, మన లంక పాడవుతుంది నాదా, నా మాట విను.
మాతంగి వరహ రూపం మనగా వరహ రూపం మనగా కొమలి అది అంతా.
వరహ రూపమనగా కోమలి అది ఎంత.
వరహ రూపం మనగా కొడుతో సమమౌనే. వరహమనగా నాకు సుఖమే చెలియా.
వరహమనగనాడు సుందరైన చెలియా.
వరహ రూపం అనగా ఒక ఒడ్డు, గిట్లా ఒడ్డు దాటిపోయినట్టు దాటిపోతా.
దాటిపోతావా?
వాది నాకు ఒక లెక్క కాదు. అయినను భార్య కదా అని నీ సెలవు కొరకు ఇంతవరకు నిన్ను అడిగాను, కానీ ఇక నీ మాట మన్నించేవాడిని కాదు. చలిపొమ్మ చలిపొమ్మ ఇంటికి ఇంకా బొమ్మ, బొమ్మ చలిపొమ్మ చలిపొమ్మ ఇంటికి ఇంకా బొమ్మ.
తెలిపమ్మ తెలిపమ్మ ఇంటికి బొమ్మ.
ఓ రాజీవనేత్రి,
ఓ రాజివనేత్రి,
ఓ ఈ జనమైత్రి,
ఓ ఈ జనమైత్రి, పశువుల వలె
మాట పలికేవు పశువుల మాట,
ఎంతో బలికేవు పశువుల వలె మాట,
పశువుల వలె మాట, ఎంతెంతో పలికేవు పశువుల వలె మాట.
లెచ్చెంత బలికేవు పశువుల వలె మాట.
నీ మాట వినేవాడిని కాదు. వెళ్ళు ఇక్కడ నుండి, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
వరసనాదా, నా మాట విను.
రావా పోదాంరా, ఆడోళ్ళ మాటలు పట్టద్దు, ఇట్రా పోదాంరా, మనం బలవంతులం.
నీ కర్మ నువ్వే. ఒరే వద్దని చెప్పరా ముండ కొడుక.
పగ పగ పగ. ఆడవారి మాట ఇంటే ఏమవుతుందిరా?
అవ్వా
ఏమని చెప్తాను?
అయినా నువ్వు ఓనిచ్చినట్టు అయ్యేది ఉంటే మోసం అవుతుంది. మరి నువ్వు చెప్పుతలేవా?
నేను చెప్పినరా ఎన్నో చెప్తాను, వింటలే నా మాట వింటలేదు. తప్పున పోయి ఏమన్నా అయితే ఎత్తరా నా గతి?
అయితే గతి ఏం కాదు, నేనున్నాక ఇక తేడే
పోయేవాడిని అయితే మళ్ళీ వేసుకోవాలి.
అరే అరే నువ్వేం చేస్తావురా?
ఉండదు. ఇగో నగ పగతు పగతు పగతుకు
మొన్న వేణ్యమే కాదే. ఏరా భార్య మాట విననోడు.
భార్య మాట,
ఇట్రా.
భార్య మాటినోడు యమధర్మరాజు, యమధర్మరాజు ఎక్కిన దున్నపోతును సమానం.
అరే
ఆ యమధర్మరాజు ఎక్కి వచ్చేది అబ్లాం, ఏ హిబ్లాం, ఏ హల్లీబా, ఏ హుల్లీబా, ఏ తోస్, ఏ బూస్.
అరే అట్లా అంటే ఏమన్నట్టు?
ఆయన ఏమో పోతాననుడు.
హల్లీబా అంటే ఆయన ఏమంటాడు?
ఏ హబ్లాం
హబ్లాం అంటే ఏమన్నట్టు?
నేను పోయి వాళ్ళని పట్టుకొస్తానంటాడు.
హబ్లాం అంటే అది
ఏ హిబ్లాం వద్దయ్యా మోసం వస్తుంది అని నువ్వంటాను.
అంటే అంటే ఏంటిది అనేమో నేను అంటాను.
ఏ హల్లీబా, ఏ హల్లీబా అంటే నాకు మంత్రాలు వస్తాయి, బలమున్నదన్నమాట.
అయినది
ఏ హుల్లీబా అంటే ఏదన్నా అయితే నేను బ్రతకను, ఆగమైతా అని నువ్వంటాను.
ఆగమైపోతా అనేమో నేనంటాను.
ఏ తోష్ వెళ్ళపా అని అంటాను. ఏ భూష్ అనేమో నువ్వు అంటాను.
పోతే పోనీ అని నేను అంటాను. ఓ నీ అమ్మ ఇది ఎంత మంచిగా.
ఇక నా మాట వింటలేడు, ఇక ఆయన ఇష్టం ఏమన్నా కానీ.
పోని అత్తాళ్ళు లంజ కొడుకు బతికేందుకు బ ఆహా అయినా ఉండాలని అంటాను. అయ్యా పోదాంరా అబ్బా, వద్దనబ్బా వద్దను.
వెలుగా పదరా. ఒరేయ్, ఇప్పుడే మనము ఆ రామలక్ష్మణులను తీసుకొని రావాలేను. ఇవాళ రాత్రికే రామలక్ష్మణులను తీసుకొని వచ్చి రేపు ఆదివారం అమావాస్య కాళికాదేవికి బలి ఇవ్వాలను.
వచ్చి
బలో బలి
బలో బలి
బలి కాదురా బలి.
అదే నువ్వు అన్నట్టే నేను అంటానా.